నిన్న మా రోజా ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్లో ఏమని మాట్లాడుద్దంటే నాకు ఆశ్చర్యం వేసింది. 5 ఏళ్ళు మద్యం గురించి ఎప్పుడూ రోజా మాట్లాడలేదండి. గడిచిన 5 సంవత్సరాలు మద్యం అనే పదం రోజా నోటి వెంట వినబడలా. నిన్న సడన్గా మద్యం గురించి మాట్లాడుద్ది, పెన్షన్ గురించి మాట్లాడుద్ది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తుంటే దానిపైన విమర్శలు చేసుద్ది. మేము అప్పట్లోనే 3,000 రూపాయలు లెక్కన ఏకంగా 64 లక్షల మందికో 65 లక్షల మందికో ఇచ్చేసాం మేము. ఇప్పుడు మీరు ఇచ్చేది ఏకంగా 60 లక్షల మందికే 3 లక్షల మందిని తీసేశారు. సరే, అప్పుడు ఆ 3 లక్షల మంది ఎలా వచ్చారు, వాళ్ళకి అర్హత ఉందా లేదా, వాళ్ళ అర్హత లేకపోయినా సరే వైసీపీ కార్యకర్తలను మద్దతుదారులను మీరు ఇచ్చారో లేదో తర్వాత సంగతి పక్కన పెడితే, మీరు 3,000 రూపాయలు పెంచడానికి ఎన్ని సంవత్సరాలు టైం తీసుకున్నారండి? 4 ఏళ్ళ? 1,000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకున్నారండి. ఇవాళ నేను పెన్షన్ గురించి మాట్లాడుతున్నాను వచ్చి. ఇంకా విచిత్రం ఏంటంటే మద్యం గురించి మాట్లాడుతుంది. అసలు నువ్వు మద్యం గురించి మాట్లాడకూడదు, నువ్వు డైలాగులు కొట్టకూడదు. ఇది చెల్లికి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అని చెప్పేసి నువ్వు డైలాగ్ కొట్టింది. జగనన్న చెల్లివే కదా నువ్వు, చేసేసుకో పెళ్ళి మళ్ళీ మళ్ళీ. నేను ఎవడు కాదన్నాడు, ఎవడన్నా వద్దన్నాడా? మళ్ళీ మళ్ళీ కాకపోతే మళ్ళీ మళ్ళీ చేసుకో, మళ్ళీ మళ్ళీ కాకపోతే అంతకుమించి మళ్ళీ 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 చేసుకో. నీ సెలవు ఒప్పుకుంటే ఎన్నిసార్లు అయినా చేసుకో, ఎవడో కాదన్నాడు దానికి. ఎందుకు పనికిమాల సినిమా డైలాగులు అని అడుగుతున్నావు? మద్యం గురించి నువ్వు మాట్లాడతావు అక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసి. గతంలో ఏమని వాగాం మనం? 24 ఎన్నికల కల్లా మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మేము ఓట్లు అడుగుతాం అన్నావు. అన్నావు కదా, నువ్వు అన్నావు, జగన్మోహన్ రెడ్డి అన్నాడు, వైసీపీ నాయకులు అన్నారు, ఇంకా చాలామంది మాట్లాడారు మద్యపాన నిషేధం తర్వాతనే ఓట్లు అడుగుతాం అన్నారు. ఏం చేశారు? ప్రభుత్వం అమ్మేసింది మద్యం. జగన్మోహన్ రెడ్డి అమ్మేశాడు. ఎంతకీ? 100 రూపాయలు ఉన్నదని 250 రూపాయలకా, 200 ఉన్నదని 350 రూపాయలకి అమ్మాడా? లెక్క పత్రాలు లేవా? డిజిటల్ పేమెంట్లు లేవా? అన్ని లోకల్ బ్రాండ్లు, ఉన్న బ్రాండ్లు తీసేసి లోకల్ బ్రాండ్లు అమ్మేమని చెప్పేసి ఎవడని చెప్పాడా? పైగా దానికో తీరియా, దానికి అన్నిటికనంట చంద్రబాబు నాయుడు గారే పర్మిషన్ ఇచ్చారంట. సరే, కొత్త బ్రాండ్లకి చంద్రబాబు నాయుడు గారే పర్మిషన్ ఇచ్చారు అనుకుందాం. ఉన్న బ్రాండ్లు ఎవరు తీసేయమన్నాడని మిమ్మల్ని? ఉన్న బ్రాండ్లు ఎవరు తీసాడని అడుగుతున్నాం మేము. దానికైతే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదుగా, ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదుగా. లేదు, అవన్నీ చేయలేదు మనం. చంద్రబాబు నాయుడు గారు అనుమతులు ఇవ్వలేదు, ఉన్నాటిని తరిమేసే ప్రయత్నం చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చేశాడు. దేనికి? కమిషన్ల కోసం. మనకి కమిషన్లు భయంకరంగా వస్తాయి, దీని తయారీ ఇంత, దీని ఖర్చు ఎంత, మనం అమ్మేది ఎంతకి, ఎలాగ డబుల్ రేట్లకి త్రిబుల్ రేట్లకి అమ్మేస్తున్నాం కాబట్టి మనకు ఆదాయం ఎంత అని చెప్పేసి అనే కదా 5 ఏళ్ళు డిజిటల్ పేమెంట్ లేకుండా ఓన్లీ క్యాష్ తీసుకున్నావు కదా. మద్యంలో మీరు లక్షల కోట్ల రూపాయలు తినేసి వాళ్ళు ప్రెస్ మీట్ పెంచి మద్యం గురించి మీరు మాట్లాడతారా? కాస్త అయినా సిగ్గని అనిపించట్లే రోజా నీకు? మనం నవ్వుకుంటారు జనం మనం చూసి. మనం ఈ అంశాలపైన మనం మాట్లాడకూడదని కాస్త సిగ్గు అనిపించట్లే? మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఎరగ తీసాడు. గతంలో ఏమని మాట్లాడు తెలుసా నువ్వు?
2014 to 19 మధ్యలో ఏమని మాట్లాడు తెలుసా? పథకాల గురించి. పథకాల గురించి మాట్లాడుతూ చంద్రన్న కానుకని ఇంకోటని ఇంకోటని చెప్తూ ఇది మీ అయ్యి సొమ్మెత్తున్నారా మీ బాబు సొమ్మెత్తున్నారని మాట్లాడావు కదా. మరి నువ్వు జగన్మోహన్ రెడ్డి ఏదైనా పథకం ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఫోటో రోడ్డు మీద పెట్టేసి బిందు పాలు వేసి అందరికీ కూడా అందరి దేవుడి మూలన తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకంటే ఇచ్చేసావు? జగన్మోహన్ రెడ్డి బాబు సొమ్ము ఏమన్నా మాకు పంచాడా? ఇక్కడ ఏమన్నా అందరికీ పంచేసి ఇచ్చాడా? లేదు కదా, ఇవ్వలేదు కదా. ఇచ్చాడా? లేదు. ఇక్కడ ఎవరి సొమ్ము ఎవరికి ఎవడేం పనిచేయలే. కాకపోతే ఏంటంటే మీరు 5 ఏళ్ళు అధికారంలో ఉండి రాష్ట్ర ప్రజలు సొమ్ముని ఎలా తినేయాలని పరిపాలించారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ప్రజల సొమ్ముని వృధా చేయకుండా ఎలా ఖర్చు పెట్టాలి, డెవలప్మెంట్ ఎలా చేయాలి, యువతకి ఉపాధి ఎలా కల్పించాలి, పరిశ్రమలు ఎలా తీసుకురావాలి అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి మీకు ఉన్న తేడా అది. ఎంతసేపు అప్పులు చేసామా, మనం పప్పు బెల్లాలాగా పనిచేసామా, సంవత్సరం వస్తే మేము ఏదో రకంగా పథకం పేరుతో 15,000 రూపాయలు వేసేస్తాము, మీరు ఆ 15,000 రూపాయలతో బతకండి అని చెప్పేసి అని అన్నట్లా. మేము ఉపాధి కల్పిస్తాము, మీరు నెల నెల డబ్బులు సంపాదించుకోండి. ఈ కాన్సెప్ట్ బాగుంటుంది తప్పితే మీరు ఇంట్లో కూర్చోండి సంవత్సరానికి మేము ఇచ్చేస్తాము, ఇవ్వగానే ఒక బిందు పాలతో నా నెత్తి మీద వేసేయండి నా ఫోటోకి అని చెప్పేసి అని అన్నట్లా. పైగా పరిపాలన గురించి ఇలా చెప్పాలంట. అసలు ఏ రంగాన్ని అభివృద్ధి చేశారు? నీ శాఖకు సంబంధించి ఏ రోజైనా సరే పట్టుమని 10 నిమిషాలు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఇగో నేను టూరిజం మినిస్టర్గా ఉన్నాను, నా శాఖకు సంబంధించింది ఇది, నేను పలానా పనులు చేశాను, నేను పర్యాటక రంగాన్ని ఈ విధంగా అభివృద్ధి చేశాను, నేను ఇన్ని వందల కోట్ల రూపాయలు నేను ఖర్చు పెట్టాను, ఏమైనా ఉందా? లే. ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక 100 కోట్ల రూపాయలు వెనకేసావు, నొక్కేసావు. కిట్లని అవని ఇవని సామానం అని చెప్పేసి అని నువ్వు నీతో పాటు ఒక చెంచాగాళ్ళు వెనకతలు తయారయ్యి ఒక కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు వెనక వేసుకున్నారు. తిరుపతిలో టికెట్లు అమ్మేసుకున్నావు, మామూలుగా కాదు. వారానికి 3 సార్లు దర్శనానికి వెళ్ళిపోయి కూడా ఒక 30 మందిని 40 మందిని తీసుకెళ్ళిపోయి ఒక్కొక్కరి దగ్గర 20,000 రూపాయలు 30,000 రూపాయలు వసూలు చేసేసావు. దోపిడీ. నీకన్నా దారి దోపిడీ దొంగలు నయం. నన్ను అడిగితే కనుక జగన్మోహన్ రెడ్డి కంటే దారి దోపిడీ దొంగలు నయం. కనీసం ఆలోచిస్తారు, కనీసం ఆలోచిస్తారు, ఉన్నాయో లేవో అని చెప్పేసి అనే ఆలోచన కనీసం వాళ్ళకైనా ఉంటుంది. కానీ అబ్బే మీకు అలా ఉండవుగా, దొరికిన కాడికి ఎంత వస్తే అంత దోచేయండి, ఎవడు అలా పోయినా పర్వాలా, రాష్ట్రం ఎటుపోయినా పర్వాలా, మీరు దోచేయండి, మీరు తినేయండి. ఇవాళ రాష్ట్రం ఇప్పుడిప్పుడే అభివృద్ధి పరంగా ముందుకెళ్తుందంటే మళ్ళీ ఏడుపు, మళ్ళీ అమరావతి మీద ఏడుపు, మళ్ళీ విషయం చేయడం. 5 ఏళ్ళు మనం పీకింది ఏం లేదు ఇక్కడ. మీరు మనం మాట్లాడుతుంటే మన మాటలకి ఒక విలువ ఉండాలి. 14 నుంచి 19 వరకు మాట్లాడాం, 19 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నాం. మరి 19 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నప్పుడు గతంలో మనం ఏదైతే ఆరోపణలు చేసామో, ఏవైతే మాటలు మనం మాట్లాడామో, విషప్రచారం చేసామో, ఆ మాటలన్నింటినీ కూడా నిరూపించాల్సిన బాధ్యత మీ పైన ఉందిగా. చేసామా? లేదు. జగన్మోహన్ రెడ్డి ఏకంగా పుస్తకం వేసాడు, 6 లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు చంద్రబాబు నాయుడు గారు, నేను అధికారంలోకి రాగానే 40 రోజుల్లో లోపల వేస్తానని చెప్పేసి అని ఒక పుస్తకం రాశాడు. అధికారంలో 5 ఏళ్ళు ఆ పుస్తకం ఏమైపోయిందో తెలియలే.
మీలాంటి వ్యక్తుల చేత అమరావతి, భ్రమరావతి ఇంకేమీ లేదు మొత్తం తినేస్తున్నారని చెప్పేసి ప్రచారం చేయించాడు. పోనీ 5 ఏళ్లలో ఏమన్నా తేల్చారేంటయ్యా అంటే తేల్చలా. ఏదో తూతు మంత్రం కింద సిఐడి చేత కేసులు పెట్టించారు, తీయించారు, అయిపోయింది, అన్నీ పోయినా అక్కడితో ఆగిపోయింది అది. మాట్లాడితే లక్ష్మీ పార్వతిని తీసుకొస్తారు, విషయం చిమ్మించేస్తారు, వెళ్ళిపోతారు. లేదంటే నువ్వు కొడాలి నానియో, లేదంటే అంబటి రాంబాబో, లేదంటే మన అనిల్ కుమార్ యాదవో, వాళ్ళ చేత ఇంకా మామూలుగా అరుపులు కాదు. ఇంకా అదేదో సినిమాలోని, అది కింగ్ కాంగ్ సినిమాలోని ఆ గాడ్జిల్లా అరిచినట్టే అరిచేయడమే, పొలోమని అరిచేయడమే. మళ్ళీ అది ఒక రకమైన సైగలు, హావభావాలు, అయ్యి బాబో జీవితమా, మామూలు కాదు. ఇంకా 5 ఏళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి తినేసింది కాకుండా ఇవాళ చొప్పున చేసేలా. ఎవరికైనా సరే మీరు ఇలా బతకంటారా, ఇలా బతికితే మీకు లైఫ్ ఉంటుంది. ఎంతసేపు కూడా ఈ పథకాలు కాదు, మనకు ఉపాధి కావాలి, నెల నెల సంపాదించుకునే తెలివితేటలు ఉండాలి మన దగ్గర, ఎవడి మీద ఆధారపడకూడదు, మన బతుకు మనం బతకాలని చెప్పేసి అని ఈ 5 ఏళ్ల కాలంలో ఎప్పుడైనా చెప్పారా? అబ్బే మీరు కూర్చొని తినేయండి మేము ఇచ్చేస్తాం, ఎక్కడి నుంచి ఇచ్చేస్తామంటే మళ్ళీ అప్పే, మళ్ళీ ఆ భారం అంతా ఎవడి మీద పడాలంటే మళ్ళీ ప్రజలపైనే కదా. ఇలాగే ఉంటే కనుక ఇంకా మామూలు ట్యాక్సీలు ఇంకా మేము ఎవడో కూడా కష్టపడి కూడా ట్యాక్సీలు కట్టే వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు. ఇంకా అలా ఇంకా సిరాకు వచ్చి విసుకొచ్చిందంటే వాళ్ళు కూడా పనులు మానేసి శుభ్రంగా ఈ వీళ్ళు ఇచ్చే పథకాలు అనేవి ఏమో అనుకుంటారు. ఇంకా వచ్చే సంపాదనలో సగానికి పైగా ట్యాక్సీలే పోతున్నాయి, అదొక బాధ మళ్ళీ. దయచేసి ఈ ఈ పాలసీని తీసుకురామాకండి, సోమరిపోతనాన్ని ఎంకరేజ్ చేయమాకండి. ప్రతి ఒక్కరు పని చేసుకోవాలి, ఏ పని వస్తే ఆ పని. ప్రతి ఒక్కరికి కూడా భవిష్యత్తు మీద ఆశ కల్పించాలి తప్పితే మీరు మీ బతుకంతా ఇలాగే ఉండండి అని చెప్పే ప్రయత్నం మాత్రం చేయకూడదు, గుర్తుపెట్టుకో.